పరమ వైద్యుడు ఇక్కడున్నాడు, పరమదేవుడు ఇక్కడున్నాడు. ఏడవ దూత ఇండియాకు వచ్చెను, గుడ్డివాని కళ్ళు మూసి బాగు చేసెను. ఏడవ దూత ఇండియాకు వచ్చెను, గుడ్డివాని కళ్ళు మూసి స్వస్థపరచెను.
Amen. Yes, Lord.
భూలోక గంధములన్నీ చాలవు, భూలోక గంధములన్నీ చాలవు.
అవును ప్రభు.
ఈ తరమున యేసు చేసిన కార్యములు, ఈ తరమున యేసు చేసిన కార్యములు.
Yes, Lord.
పరమ వైద్యుడు ఇక్కడున్నాడు, పరమదేవుడు ఇప్పుడున్నాడు. యేసు గాయములలో స్వస్థత, యేసు మాటలలో స్వస్థత, యేసు గాయములలో స్వస్థత, యేసు మాటలలో స్వస్థత, యేసు ఉమ్మిలో స్వస్థత, యేసు వస్త్రములలో స్వస్థత, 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 స్వస్థత. నమ్మితే స్వస్థత, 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 స్వస్థత. పరమ వైద్యుడు ఇక్కడున్నాడు, పరమదేవుడు ఇప్పుడున్నాడు, పరమ వైద్యుడు ఇక్కడున్నాడు, పరమదేవుడు ఇప్పుడున్నాడు. దేవునికి స్తోత్రం.
God bless you, pastor.
హల్లెలూయా.
దేవుడు దీవించును గాక. ఎంతమంది నమ్ముచున్నారు ఆ పరమ వైద్యుడు ఇప్పుడు మన మధ్యలో ఉన్నారని? అందుకే మాట కూడా యాడ్ చేస్తా ఉన్నాడు, నమ్మితే నువ్వు. ప్రతి మెసేజ్లో దేవుడు ప్రవక్త ద్వారా వధువుకి రిమైండ్ చేస్తున్నాడు, జ్ఞాపకం చేస్తా ఉన్నాడు పదే పదే. కేవలము నమ్ముము. రెండే రెండు క్యాప్షన్స్ అండి. ఆయన యేసుక్రీస్తు నిన్న నేడు ఏకరీతిగా. ఈ రెండింటిని బేస్ చేసుకుని ఎంటైర్ మన మెసేజ్ బేస్ అయ్యింది కాబట్టి ప్రతి మెసేజ్లో ముగించే ముందు మన ప్రవక్త ద్వారా దేవుడు మనకి జ్ఞాపకం చేయించున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒకసారి చిన్న మాటలు మరి స్పెన్సర్ గారు మాట్లాడతారండి.
మరి పోయిన నెలలో పాస్టర్ పరమజ్యోతి గారి దగ్గర విజయవాడలో మీటింగ్ జరిగింది, ఈ సేవకుల యొక్క ఆత్మీయ కలయిక. మరి అందులో 19 మంది దైవజనులు వచ్చారు. దశమ భాగాలు మాకు వచ్చినాయి 6,100, అలాగనే కానుకలు 2,060 వచ్చాయి. మొత్తం 8,160 రూపాయలు. అయితే దేవుని సేవకులకి మేము ఛార్జీలకి ఇవ్వగా అవి ఇచ్చింది 4,100. ఇకపోతే 4,060 రూపాయలు మిగిలాయి. అంతకుముందు 11వ నెలలో చందవరంలో మేము మీటింగ్, అక్కడ సేవకుల మీటింగ్ జరిగింది. అక్కడ 7,270 రూపాయలు మిగిలాయి. ఈ మొత్తం కలిసి 11,330 రూపాయలు. ఎందుకంటే మేము క్లియర్గా బోధి ప్రకటించేస్తున్నాం. ఎందుకంటే ఈ పరిచర్య అభివృద్ధి చెందాలని. మరి మేము ఇంకా మీకు అధికంగా మేము ఇవ్వలేకపోవచ్చు ఏమనుకోకండి, ఒక దినాన్న దేవుడు విస్తారంగా మీకు ఇప్పిస్తాడని నేను నమ్ముతున్నాను. మరి చక్కగా మా యొక్క హెల్ప్ అనారోగ్యంతో ఉన్న పాస్టర్లు కానీ వాళ్ళకి ఏదో కొంత అది తరపున, అలాగే కొన్ని ఏదైనా మా చర్చీలకి ఇలాగా కొన్ని కొన్ని వాటికి మరి సహాయం చేయాలన్నటువంటి ఆ యొక్క నిశ్చయంతోనే ఇది మనం నడిపిస్తూ ఉన్నాం. ఇందులో డబ్బున్న వాళ్ళు ఎవరు లేరండి, శ్రీమంతుడు ఆయనే.
Amen.
ఆయన అక్కడి నుంచి కురిపిస్తే మీ అందరూ దీవించబడతారు.
Yes. Hallelujah.
అయితే నాకు చాలా ప్రణాళికలు ఉన్నాయి, అవి కూడా ఈసారి టైం నాకు లేదు కాబట్టి నేను చెప్పటంలా. అయితే చాలామంది ఏమంటారంటే చర్చి కావాలి, ప్రార్థన చేస్తాం బ్రదర్, అలాగే మా స్థలం లేదు, అందరూ అంటున్నారు అన్నమాట.
మళ్ళీ తీద్దాం, మెసేజ్ స్టార్ట్ అయినప్పుడు తీద్దాం.
దాన్ని క్రియారూపంలో పెట్టాలి అంటే మనందరం ఒక